క్రీడాకారులకు అత్యుత్తమ ప్రోత్సాహం అందించే బెస్ట్ క్రీడా academy F2 badminton academy Nellore. F2 badminton academy summer tournament 2025 April 18, 19, 20 తేదీల్లో నిర్వహించే బ్యాడ్మింటన్లో పాల్గొనేందుకు ఇప్పుడే రిజిస్ట్రేషన్ చేసుకోండి. గ్రాండ్ ప్రైజ్ 1 lakh. 18వ తేదీ బాయ్స్, గర్ల్స్ సింగిల్స్, 19, 20వ తేదీలలో మెన్స్ డబుల్స్. ఫస్ట్ ప్రైజ్ 40,000 రూపాయలు. పూర్తి వివరాలకు ఇప్పుడే సంప్రదించండి.
ఈ రాష్ట్రంలో ఎంతోమంది తెలుగుదేశం కార్యకర్తలు వేలాది మందిని హత్యలు చేసి, ఎంతోమంది తెలుగుదేశం కార్యకర్తల మీద అక్రమ కేసులు బలాయించి, ఎంతోమంది కార్యకర్తలను అనేక ఇబ్బందులు పాలు చేసినటువంటి ఆనాటి అరాచకవాది నేడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. పాత అనంతపురం జిల్లా, ప్రజెంట్ సత్యసాయి జిల్లా, పాపిరెడ్డిపాళెంలో అనే చిన్న విలేజ్, చిన్న గ్రామం పాపిరెడ్డిపల్లె. అక్కడ ఏదో ఒక మర్డర్ జరిగితే ఒక విచారింపుకు వచ్చాడు. విచారింపుకు రావచ్చు, తప్పు లేదు, ఎవరన్నా రావచ్చు. చంద్రబాబు నాయుడు గారు కూడా అనేక పర్యాయాలు కార్యకర్తలకు అన్యాయం జరిగిన చోట, చనిపోయిన చోట ఆయన విచారింపులు చేశాడు, పాడి మోసాడు. నీలాగా బల ప్రదర్శన చేయలే. ఎక్కడో ఒక చావుకు వచ్చిన వ్యక్తివి ఒక బల ప్రదర్శన చూపించి సత్యసాయి జిల్లాలో, పాత అనంతపురం జిల్లాలో నాయకులందరి చేత మొత్తం 6-7 వేల మందిని అక్కడ తెప్పించి హెలిప్యాడ్ దగ్గరికి ఒక రచ్చ సృష్టించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. దాదాపు ఒక 15 నిమిషాలు ఆయన హెలికాప్టర్స్ కూడా దిగలేకపోయాడు. అదొక కుట్ర. ఎందుకంటే భద్రతా దళాలు విఫలం అంటే భద్రతా దళాలు విఫలం అంటూ చెప్పేదానికి ఒక కుట్ర చేశాడు. పాపం అక్కడున్న పోలీసు దాదాపు 250 మందిని పెట్టారు. మళ్ళీ చాలకి మొత్తం 1100 మంది చిన్న పల్లిలో పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. వాళ్ళని కూడా తోసుకొని మొత్తం హెలికాప్టరు ఉండేటటువంటి ఏమంటారు విండ్షీల్డ్ బట్ ఆ కిటికీలు పట్టుకొని కూడా దాన్ని ఊగులాడటం జరిగింది కార్యకర్తలు. ఏంటి ఇది, విచారింపుకు వచ్చావా, ఏమన్నా నువ్వు కొట్లాటకు వచ్చావా అని అడుగుతున్నా. ఒక పక్క ఏం చెప్తున్నారు, మా కార్యకర్తల్ని ఎవరిని లోపలికి అనుమతించలేదు పోలీసు అంటున్నావు. ఇంకొక పక్క ఏమంటున్నావు, నీ నోటితోనే మా కార్యకర్తల్ని నివారించలేకపోయారు పోలీసు అంటున్నావు. ఏం మాట నమ్మాలి నీ మాట? అర్థం కాని పరిస్థితి అయిపోయింది. అయితే నేను ఒకటే అడుగుతున్నా, జగన్మోహన్ రెడ్డి చావుని అడ్డం పెట్టుకొని ప్రజల్ని రెచ్చగొట్టాడు. నేను ఒకటే, ముందు జగన్మోహన్ రెడ్డికి ఇచ్చినటువంటి బెయిల్ని రద్దు చేయాలి. ఎందుకంటే ఆయన ఈరోజు సాక్షులను బెదిరించాలనే నెపంతో ముఖ్యంగా పోలీసులను బెదిరిస్తున్నాడు. ప్రతిసారి పోలీసుల గుడ్డలు విడదీస్తా. ఏ పోలీసులు గుడ్డలు నువ్వు ఇచ్చావా, నీ అబ్బిచ్చాడా? నువ్వు ఇచ్చావా, నీ అబ్బిచ్చాడు వాళ్ళకి డ్రెస్సు? వాళ్ళు కష్టపడి చదువుకున్నారు, వాళ్ళు కష్టపడ్డారు, ఆ గుడ్డలు వాళ్ళకి వచ్చినాయి. ఇప్పే హక్కు నీకెవరికి ఉంది, నీ అబ్బకి ఎవరికి ఉంది అని అడుగుతున్నా. అంటే నీ హెలికాప్టర్ కాపలా కాసేదానికి పోలీసు కావాలి, నిన్ను కాపలా కాసేదానికి జెడ్ కేటగిరీ కావాలి, నీ గుడ్డలు ఇప్పకుండా ఉండేదానికి ప్రజలు నీకు పోలీసు కాపలా కావాలి. అయినా ఇన్నిటిని వాడుకొని పోలీసులు బట్టలు ఊడదీస్తా. మొన్నటిదాకా కదా, ఇంకా 10 నెలలు అయిపోయింది, 11వ నెలలో స్టార్ట్ అయిన ప్రభుత్వం. మొన్నటిదాకా పోలీసులు వాడుకొని అక్రమ కేసులు, రౌడీ షీట్లు, మర్డర్లు నువ్వు ఇంకా ప్రజలు మర్చిపోలే, పాలు తాగే పసివాడు కూడా మర్చిపోలే. అప్పుడే నువ్వేదో ఒక మహానుభావుడైనట్టు, నువ్వు ఒక దైవ స్వరూపమైనట్టు, నీ పరిపాలన బ్రహ్మాండంగా ఉన్నట్టు, నువ్వు పోయిన తర్వాత అందరూ ఈరోజు వృద్ధులు, తాతలు, విద్యార్థులు, మేధావులు, ఉద్యోగస్తులు ఆనందంగా జీవనం సాగిస్తున్నారు. తెలుగుదేశం ప్రభుత్వం అరాచక ప్రభుత్వం. ఎక్కడ అరాచకం చేసాం? నెల్లూరు జిల్లాలో తీసుకుంటాం, ఎవరి మీద అక్రమ కేసులు పెట్టాం, ఎవరి మీద రౌడీ షీట్ పెట్టాం? రమ్మని ఛాలెంజ్ మీ జిల్లా అధ్యక్షుడిని. మీరెన్ని పెట్టారు 10 నెలల్లో, మేమెన్ని పెట్టాం? ఒక్క కేసు మేము పెట్టలే, ఒక రౌడీ షీట్ మేము తీలే. సారీ, ఒక జిల్లా అధ్యక్షుడు లేడు కదా, పరారులో ఉన్నాడు, ఇప్పుడు ఏడు నుంచి వస్తాడు పాపం. ఇది మీ పార్టీ పరిస్థితి. మరి ఈరోజు పోలీసుల్ని అమితంగా తిడుతున్నాం. మేము ఉద్యమాలు చేసాం, మేము కూడా పోలీసులు కూడా ఆ రోజు తిరుక్కున్నాం. ఒకటే చెప్పాం, ప్రభుత్వాలు శాస్త్రం కాదు, మీరు వన్ వేగా చేస్తున్నారు, ఇది మంచి పద్ధతి కాదు, మాకు పోలీసు అంటే గౌరవం ఉంది, వన్ సైడ్ చేయొద్దు, ఇరుక్కుంటారు అని చెప్పేమే తప్ప ఏ రోజు బట్టలు ఊడదీస్తామని చెప్పలే మేము. ఇప్పుడు జగన్ గారు చెప్పడం నాలుగోసారి ఐదోసారి ఇది. ఏమండి, ఈరోజు మన ఇంటి మీదకి ఎవరైనా దొంగతనానికి వస్తే మనం పోలీసుకు ఫోన్ చేయాలి, మనల్ని కొట్టడానికి వస్తే పోలీసుకు ఫోన్ చేయాలి, మనల్ని బెదిరించడానికి వస్తే పోలీసులకు ఫోన్ చేయాలి. ఎర్రటి ఎండలో, వానల్లో, ఎముకలు వణికే చలిలో ఈరోజు వర్క్ చేస్తున్నటువంటి, డ్యూటీ చేస్తున్న పోలీసుల్ని నువ్వు బట్టలు ఊడదీస్తావా? ఎక్కడ న్యాయం అడుగుతున్నా, ఎక్కడిది భాష నీకు? వెంటనే అతనికి ఇచ్చిన బెయిలు రద్దు చేసి జైలుకు పంపించాలి. ఇది సాక్షులు బెదిరించడానికే ఇది.